Swapna Anand Vlogs. ఇప్పుడు మనం బటర్ చికెన్ని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా. Ready to watch. K G చికెన్ని తీసుకొని నీళ్ళల్లో ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్ళల్లో కడుక్కోవాలి. నీళ్ళల్లో కడుక్కున్న తర్వాత నీళ్ళను వంచేసేయాలి. నీళ్ళను వంచిన తర్వాత దాంట్లోకి ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో ఒక రెండు స్పూన్ల పసుపు, చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్ల పసుపు, ఫ్రెష్ పెరుగు ఒక స్పూన్ పెరుగు పెరుగు వేయాలి. ఎందుకంటే పెరుగు ఫ్రెష్గా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక నాలుగు స్పూన్ల కారం, నాలుగు స్పూన్ల ఉప్పు వేసుకోండి. తర్వాత రెండు స్పూన్ల నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా చికెన్కి కారం ఉప్పు అన్నీ పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని, మీడియం సైజు నిమ్మకాయని కూడా రసం తీసి ఇలా రసం తీసి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అయినా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయలను పొడుగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి నూనె వేసుకోవాలి. నాలుగు టమాటాలు అనేది మీడియం సైజు, ఒక ఉల్లిపాయ పెద్దది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పొడుగా సన్నగా కట్ చేసుకొని ఆ ప్యాన్లోకి వేసుకోవాలి. వేసుకొని మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు నాలుగు కాజు, ఒక దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి బాగా మగ్గించాలి. టమాటాలు ఉల్లిపాయలు అనేది బాగా మగ్గించాలి. ఉల్లిపాయలు టమాటాలు అనేది బాగా మగ్గే వరకు ఉడికించాలి. ఉడికిస్తే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేస్తే మీరు బయట తినే రెస్టారెంట్ స్టైల్లోనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో కూడా. చపాతీలోకైనా, నాన్లోకైనా, బటర్ నాన్ దేంట్లోకైనా, బిర్యానీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. కలుపుకొని ముక్కలు అనేది టమాటాలు ఉల్లిపాయలు అనేది బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అనేది మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని బయటకు తీసుకొని పే తీసి బయట పెట్టి తర్వాత ఆ చికెన్ని ఆయిల్లో బాగా కొంచెం కలర్ వచ్చే వరకు కొంచెం సగం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించ ఉడికించాలి. ఎందుకంటే ఇలా ఉడికిస్తే పచ్చివాసన అనేది చికెన్ అనేది పచ్చివాసన లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత సగం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ అనేది పక్కన పెట్టేసాలి. తర్వాత వేరొక గిన్నెను స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని నాలుగు స్పూన్ల నూనె వేసుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక రెండు ఒక స్పూన్ సాజీర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం కొంచెం సగం ఉప్పు సగం కారం చిన్న చిన్న స్పూన్ తోటి, కరివేపాకు రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత బాగా కలిపెట్టుకోవాలి. తర్వాత మనం చేసిన టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి.
వేసుకొని బాగా కలిపి బాగా కలిపి మూత పెట్టాలి. ఎందుకంటే టమాటాలు టమాటాల్లో నూనె అనేది బయటికి తేలుతుంది బాగా ఉడికితే. కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత మనం చేసిన చికెన్ని ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని నూనెలో ఆ టమాటా ముక్కల్లో బాగా కలుపుకోవాలి. ముక్కలకు అనేది టమాటా ప్యూరీ అనేది పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. తర్వాత స్టవ్ మూతను తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మీకు తగినట్టుగా నీళ్ళని పోసుకోవాలి. తర్వాత కసూరి మెంతిని కూడా ఒక స్పూన్ వేసుకొని వేసుకోవాలి. తర్వాత బాగా కలిపి కొంచెం బాగా అది చికెన్ ముక్కలు అనేది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకొని బట్ మీదంగా బటర్ వేసి మనం తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ చికెన్ అనేది రెడీ అవుతుంది. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా.